omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. అద్భుత వైద్యం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. saibaba షిరిడీ ప్రవేశించిన కొత్తలో తెల్లటి తలపాగా, శుభ్రమైన దోవతి, చొక్కా కట్టుకునేవారు. ఊళ్ళో ఎవరికి ఏ జబ్బు చేసినా పరీక్షించి మందులు ఇచ్చేవారు. బాబా చేతితో ఇస్తున్న మందులు అద్భుతంగా పనిచేస్తుండేవి. వాళ్ళ దగ్గర నుంచి బాబా డబ్బులు తీసుకోకుండానే వైద్యం చేసేవారు. అసలు బాబా దర్శనంతోనే రోగులు ఆరోగ్యవంతులయ్యేవారు. ఎటువంటి మందులు పసరులతో పని లేకుండానే గ్రుడ్డివారికి చూపు, కుంటివారికి కాళ్ళు రావడమే కాకుండా కుష్టువారు కూడా రోగ విముక్తులయ్యేవారు. ఎంతోమంది పేదలు అనేక బాధల్లో ఉన్నవారు బాబా అనుగ్రహం వలన ఆరోగ్యవంతులయ్యేవారు. సాయి ఎప్పుడూ తన సొంతం కోసం కాకుండా ఇతరుల మేలు కొరకే పాటుపడేవారు. నిస్వార్థంగా బాబా చేసే వైద్యం వలన బాబాకు హకీం అనే గొప్ప డాక్టరు అన్న పేరు వచ్చి వారి కీర్తి నలుమూలలా వ్యాపించి అనేక మంది బాబా వలన మేలు పొందారు. saibaba తన భక్తుల కర్మలను ధ్వంసం చేసి వారికి మేలు చేయడమే కాక ఊది ద్వారా అనేక మంది వ్యాధులను, బాధలను తగ్గించేవారని ముందటి అధ్యాయాలలో తెలుసుకున్నాం. బాబా జబ్ జబ్బుకు తగిన మందు కానీ ఊది కానీ ఇచ్చి బాధను తగ్గించడమే కాకుండా ఒక్కొక్కసారి అద్భుత వైద్యం చేసేవారు. ఆ అద్భుత వైద్యమేమిటో, దాని వలన భక్తులకు జరిగే మేలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కళ్ళవాపు. ఒకసారి షిరిడీలో ఒక అతనికి రెండు కళ్ళు బాగా వాచిపోయి ఎర్రబడ్డాయి. భరించలేనటువంటి బాధతో అతను కళ్ళు తెరవలేక మూయలేక చాలా అవస్థపడుతున్నాడు. వాపు ఎర్రదనం వలన కళ్ళు మంటలుగా ఉండి కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. అతని బా బాధను చూడలేని అతని బంధువులు డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలని ప్రయత్నించారు. కానీ వాళ్లకు డాక్టరు దొరకలేదు. ఇది బాబా షిరిడీకి వచ్చిన కొత్తలో జరిగిన సంగతి. అప్పటికింకా వాళ్లకు బాబా వైద్యుడన్న సంగతి తెలియదు.
ఎవరి ద్వారానో ఈ సంగతి తెలిసి వేరే ఏ డాక్టరు లేకపోవడం వల్ల బాబా దగ్గరకు తీసుకుని వచ్చారు. అప్పుడు బాబా అతని కళ్ళను పరీక్షించి రెండు నల్లటి నల్ల గిజీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలోనూ ఒక్కొక్క మాత్రను పెట్టి బట్టతో కళ్ళను కట్టేశారు. సాధారణంగా ఇలా కళ్ళు ఎర్రబడి వాచినప్పుడు ఆవు పాలు, అంజనము, కర్పూరము వేసి ఏ డాక్టర్ అయినా వైద్యం చేస్తాడు. మరి బాబా చేసిన వైద్యం చూశాముగా. అలా జీడిగింజలను నూరి కళ్ళల్లో పెట్టినప్పుడు ఎంతో సున్నితమైన కళ్ళు అస్సలు మండలే మండనే లేదు. అతనిని మళ్ళీ మర్నాడు తన దగ్గరకు తీసుకువస్తే కట్లు విప్పుతానని బాబా చెప్పారు. మర్నాడు అతను రాగానే బాబా కట్లను విప్పి రెండు కళ్ళలోనూ దారగా నీరు పోశారు. అంతే, కళ్ళలోని పుసి, ఎరుపు, వాపు అన్నీ తగ్గిపోయి కళ్ళు తెల్లబడి శుభ్రమయ్యాయి. మరి ఆవు పాలు కర్పూరం పెట్టాల్సిన కళ్ళకు జీడి జీడి గింజలు పెడితే కళ్ళు మండడానికి బదులు జబ్బు తగ్గడమేమిటి? ఇది వింత వైద్యమే కదా. ఈ సంఘటనతో బాబా పేరు షిరిడీలో మారుమ్రోగి ఇక ప్రతి ఒక్కరూ ఏ చిన్న జబ్బైనా సరే బాబా దగ్గరకు వచ్చి తగ్గించుకోవడం ప్రారంభించారు. ఇలాంటివే కొన్ని ఇంకొన్ని కథలు ఇప్పుడు తెలుసుకుందాం. బాలా గణపతి షింపి. బాలా గణపతి షింపి బాబాకు మంచి భక్తుడు. ఒకసారి అతనికి మలేరియా జ్వరం వచ్చింది. ఎన్నో రకాల కషాయాలు, మందులు వాడినప్పటికీ అతని జ్వరం కొంచెమైనా తగ్గలేదు. చేసేదేమి లేక అతను షిరిడీ పరిగెత్తుకు వెళ్ళి తానేం పాపం చేశానని ఈ చలి జ్వరం తనను తగ్గడం లేదోనని, ఎన్ని మందులు కషాయాలు తాగినా లాభం లేకుండా ఉందని, బాబానే ఏదైనా దారి చూపించి తన జ్వరం తగ్గించాలని ఎంతో వినయంగా బాబాను వేడుకున్నాడు. అప్పుడు బాబా అతనితో లక్ష్మీ మందిరం దగ్గరున్న నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టమని చెప్పారు. షింపీకి జ్వరం వస్తే నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టడమేమిటి? దానివల్ల జబ్బు తగ్గుతుందని చెప్పడము ఏమిటి? సరే, జరిగినదేమి జరిగేదేమిటో చూద్దాం. షింపి వేరొక ఊరు నుంచి షిరిడీ వచ్చి ఎవరో ఇంట్లో దిగాడు. ఆ ఇంట్లో ఆ సమయానికి అన్నము పెరుగు రెండు ఉన్నాయో లేదో కూడా అతనికి తెలియదు. ఒకవేళ ఆ రెండూ ఉన్నా లక్ష్మీ మందిరం దగ్గర నల్ల కుక్క దొరకాలి కదా. షింపి ఇవన్నీ ఆలోచించుకుంటూ మసీదు నుంచి తన బసకు వెళ్ళాడు. ఆ ఇంట్లో ఆ సమయానికి రెండూ ఉన్నాయి. షింపి అప్పుడు పెరుగన్నం తీసుకొని లక్ష్మీ మందిరం దగ్గరకు వచ్చేసరికి ఒక నల్ల కుక్క అక్కడ సిద్ధంగా ఉంది. షింపి ఆ కుక్కకు అన్నం పెట్టగానే అది తోకాడిస్తూ అన్నమంతా తినేసింది. అంతే, అప్పటి నుండి బాలాగణపతి షింపి మలేరియా జబ్బు మాయమైపోయింది. బాపు సాహెబ్ బూటి.
ఒకసారి బాపూసాహెబ్ బూటి జిగట విరోచనాలతోనూ వాంతులతోనూ చాలా బాధపడుతున్నాడు. అతని అలమరా నిండా మంచి మంచి మందులు చాలానే ఉన్నాయి. కానీ అవేమీ అతనికి పనిచేయలేదు. విరేచనాల వల్లనూ వాంతుల వల్లనూ బూటి బాగా నీరసపడ్డాడు. అతనికి బాబా దర్శనానికి మసీదుకు వెళ్ళే ఓపిక కూడా లేకుండా పోయింది. చూసి చూసి బాబానే అతన్ని రమ్మని కబురు చేశారు. బూటి ద్వారకామాయికి రాగానే బాబా అతనిని తన ముందర కూర్చోపెట్టుకొని తన చూపుడు వేలును ఆడిస్తూ బూటీతో, జాగ్రత్త, నువ్విక విరోచనం చేయకూడదు, నీ వాంతులు కూడా ఆగిపోవాలి అని అన్నారు. అంతే, ఆ క్షణం నుండే రెండు జబ్బులు పారిపోయి బూటీ బాధ తగ్గింది. బాబా మాటకున్న శక్తి అంత మహత్తరమైనది. కలరా. ఇంకొకసారి బాపూసాహెబ్ బూటీకి కలరా వచ్చింది. విపరీతమైన దాహంతో అతను చాలా బాధపడుతున్నాడు. డాక్టర్ పిల్లే ఎన్ని రకాల మందులు ఇచ్చినా అతని కలరా తగ్గలేదు. అతని దాహమూ తీరడం లేదు. దీనితో బాగా నీరసించిపోయిన బూటి ఇక లాభం లేదనుకొని బాబా దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి ఏ మందు వేసుకుంటే కలరా తన దాహమూ తీరుతాయని బాబాను అడిగాడు. అప్పుడు బాబా అతనిని బాదము పప్పు, పిస్తా, ఆక్రోటు నానబెట్టి పాలు పంచదారలో ఉడికించి తీసుకుంటే జబ్బు తగ్గుతుందని చెప్పారు. బాబా చెప్పిన ఈ పదార్థాలన్నీ జబ్బును పెంచేవే కానీ తగ్గించేవి కావని ఏ డాక్టరైనా చెబుతాడు. కానీ బూటి బాబా మీదున్న తనకున్న నమ్మకంతో పాలతో వాటిని తయారు చేసి దానిని తీసుకున్నాడు. విచిత్రంగా జబ్బు వెంటనే తగ్గిపోయింది. బూటీ నమ్మకం స్థిరపడిపోయింది. ఆలంది స్వామి. ఆలంది నుంచి ఒక సన్యాసి బాబా దర్శనానికి షిరిడీ వచ్చాడు. అతనికి చెవిపోటు ఉండడం వలన షిరిడీకి రాకముందే ఆపరేషన్ చేయించుకున్నాడు. అయినా అతని బాధ తగ్గలేదు. బాధ ఎక్కువగా ఉండడం వలన అతనికి రాత్రిళ్ళు నిద్ర కూడా పట్టడం లేదు. బాబా దర్శనానికి వచ్చినప్పుడు తన చెవిపోటు తగ్గడానికి బాబాను ఏవైనా చేయమని శ్యామ ద్వారా అడిగించాడు. అప్పుడు సాయి ఆ సన్యాసితో చెవిపోటు వివరాలేవి అడగకుండానే అల్లా అచ్చా కరేగా అంటే భగవంతుడు నీకు మేలు చేస్తాడు అన్నారు. బాబా ఆశీర్వాదం అందుకున్న తర్వాత ఆ సన్యాసి పూనాకు వెళ్ళి వారం రోజుల తర్వాత షిరిడి షిరిడీకి తన చెవిపోటు తగ్గిపోయిందని, కానీ ఇంకా వాపు తగ్గలేదని ఉత్తరం రాశాడు. కొద్ది రోజుల తర్వాత ఆ సన్యాయి బొంబాయి వెళ్ళి వాపు తగ్గడానికి ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నాడు. అతని చెవి పరీక్షించిన డాక్టర్లు అతనికి ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు.
బాబా పలికిన ఒక్క పలుకు ఆపరేషన్ అవసరాన్నే తీసేసిందని ఆ సన్యాసి ఆనందించాడు. దత్తోపంతు. హర్దాలో ఉండే దత్తోపంతు పద్నాలుగు సంవత్సరాల నుండి కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. అన్ని సంవత్సరాల నుండి ఎన్ని రకాల మందులు వాడినా అతనికి కొంచెం కూడా గుణమివ్వలేదు. బాబా తన దృష్టితోనూ వాక్కుతోనూ జబ్బులను తగ్గిస్తున్నారని బాబా కీర్తిని విన్నాడు. అందుకే అతను షిరిడీ వచ్చి బాబా పాదాల మీద పడి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ జబ్బుతో బాధపడుతున్నానని, ఏ మందు తన జబ్బును తగ్గించలేకపోయిందని, ఇక ఈ బాధను భరించే శక్తి నా తనకు లేదని చెప్పాడు. అంతేకాకుండా తెలిసి తనెప్పుడూ ఎవరిని హింసించలేదని, తల్లిదండ్రులను అవమానించలేదని, పూర్వజన్మలో ఏ పాపం చేసినందుకు తనకి ఈ కష్టం వచ్చిందో తెలియదని బాధపడ్డాడు. అతని కష్టాలన్నీ ఓపికగా విన్న బాబా అతని తలపై తన చేయి నుంచి ఊది ప్రసాదాన్నిచ్చి ఆశీర్వదించగానే నొప్పి తగ్గి తగ్గడం ప్రారంభించింది. సాయి అతనిని కొంతకాలం షిరిడీలోనే ఉండమని చెప్పారు. నెమ్మది నెమ్మదిగా కడుపు నొప్పి తగ్గడం మొదలై కొంతకాలానికి పూర్తిగా నయమైపోయి అతని ఆరోగ్యం కుదుటపడింది. బాబా వంటి సత్పురుషుల ప్రేమమయమైన కంటిచూపు, ఆశీర్వచనాలతో ఎంతటి వ్యాధి అయినా తగ్గిపోవలసినదే కదా. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.